సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోలిస్టిక్ హాస్పిటల్ డాక్టర్ సంధ్య గారు. ఆమెనే సింగర్ కల్పన గారికి నిన్నటి నుంచి ట్రీట్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆమె కండిషన్ ఎలా ఉంది, అసలు ఏ కండిషన్లో వచ్చారు, ప్రస్తుతం ఎలా ఉన్నారు, డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఆవిడ నిన్న హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, ఈరోజు ఆమె కండిషన్ ఏంటి, ఏ ఎలాంటి ట్రీట్మెంట్ మీరు ఇప్పటివరకు ఆమెకు అందించున్నారు?
శ్రీమతి కల్పన గారు నిన్న సాయంత్రం శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ అత్యవసర విభాగానికి సాయంత్రం ఐదున్నరకి చేరుకోవడం జరిగిందండి. నేను ఆవిడ వచ్చినప్పుడు అపారం అన్కాన్షియస్ స్టేట్లోనే రావడం జరిగింది. సో వెంటనే మనము హిస్టరీ తీసుకుని ఆవిడ డ్రగ్ ఓవర్ డోస్ ట్యాబ్లెట్స్ ఏవో ఓవర్ డోస్గా తీసుకున్నారు అని వెంటనే పేషెంట్ అపా అపారమక స్థితిలోకి వెళ్ళడం వల్ల వెంటిలేటర్ అనేది పెట్టడం జరిగిందండి.
ఓకే,
అండ్ పేషెంట్ కొద్దిగా యాస్పిరేట్ కూడా చేసుకున్నారు లంగ్స్లోకి. సో ఇమీడియట్గా బ్రాంకోస్కోపీ అనేది కూడా చేయడం జరిగి అండ్ గ్యాస్ట్రిక్ లావాజ్ కూడా చేశాము. తనకి ప్రైమరీ ట్రీట్మెంట్ మొత్తం ఇచ్చి ఐసీయూలో పెట్టడం జరిగింది. అండ్ ఇవాళ మార్నింగ్ మార్నింగ్ టైమ్స్లో వెంటిలేటరీ సపోర్ట్ నుండి తీసేయడం జరిగిందండి. ఇప్పుడు పేషెంట్ ప్రస్తుతం ఆక్సిజన్ సపోర్ట్ మీద కొద్దిగా స్టేబుల్గానే ఉన్నారు.
మాట్లాడుతున్నారా అండి?
మాట్లాడుతున్నారండి. ఆవిడ ఆక్సిజన్ మీద ఉన్నారు. మూడు నుండి నాలుగు లీటర్ల వరకు తను మాట్లాడగలుగుతున్నారండి ప్రస్తుతం అయితే.
జనరల్గా ఓవర్ డోస్ అంటే ఎంత అనేది ఏమన్నా ఐడియా ఉంటుందండి? అంటే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన దానికంటే ఎంత ఎక్కువ తీసుకుని అది ఓవర్ డోసేనా, లేకపోతే ఫోర్ టాబ్లెట్స్ ఫైవ్ అట్లేమన్నా ఉంటుందా?
మనము ప్రిస్క్రైబ్ చేసిన డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ కన్నా వన్ టూ టాబ్లెట్స్ తీసుకున్నా అది ఓవర్ డోస్ కిందే వస్తుందండి.
ఓకే ఓకే అలాగే ఏం తీసుకున్నారనేది మనం మనం చెప్పలేమా అండి?
మనం దానికోసమే టాక్సికాలజీకి పంపించడం అనేది జరిగింది.
ఓకే,
ఆ రిపోర్ట్స్ కోసమే we are waiting అండి.
ఎంత టైం పడుతుంది అలాంటి రిపోర్ట్స్ రావాలంటే యూజువల్గా?
జనరల్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి రిపోర్ట్స్ అనేవి రావడం జరుగుతుంది.
ఇప్పుడైతే ఆవిడ స్టేబుల్గా ఉన్నారు.
ప్రస్తుతానికైతే స్టేబుల్గానే ఉన్నారండి.
నిన్న వచ్చినప్పుడు అసలు మాట్లాడే పరిస్థితి కూడా లేదా అండి?
She is totally unconscious అండి.
ఓకే ఓకే
ఆవిడ గ్లాస్గో కోమా స్కేల్ అంటారు. ఆ కోమా స్కేల్ చాలా తక్కువగా ఉంది, లెస్ దాన్ ఎయిట్ ఉంది. సో అందుకనే అత్యవసరంగా వెంటిలేటర్ అనేది పెట్టడం జరిగింది.
ఓకే, జనరల్గా వెంటిలేటర్ అనేది అవసరాన్ని బట్టి ఎన్ని గంటలు అట్లా ఉంటుందా అండి? ఎన్ని డేస్ అని?
యూజువల్గా అన్కాన్షియస్ పేషెంట్ ఉండి వాళ్ళకి ఆస్పిరేషన్ అంటే మన బ్రీతింగ్ డిఫికల్టీ, ఆస్పిరేషన్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటే మనం పెడతామండి.
ఓకే, వాళ్ళకి వాళ్ళు బ్రీతింగ్. ఓకే ఓకే ఇప్పుడు అంతా నార్మల్ స్టేటస్ ఆల్మోస్ట్, అంటే అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పొచ్చా అండి?
ఆవిడ నా ప్రజెంట్ నార్మల్గానే అవుట్ ఆఫ్ డేంజర్ అండి.
అంతేనా?
Okay, namaste. My name is uh, Daya Prasad Prabhakar. I'm Kalpana Raghavendra and Prasad Prabhakar's daughter. Uh, మా అమ్మకి no issues. She's perfectly fine and happy and healthy now. Uh, మా అమ్మ, she is a singer. She is doing her L L B and also doing her P H D. So దానివల్ల she has insomnia. So tree to treat her insomnia, doctor had prescribed her a tablet and she had consumed that in an overdose. Like, she had overdosed slightly. This is not a suicide attempt. It's, it's just a slight overdose because of stress, in like general life stress. Please do not manipulate any information. Our family is perfectly fine. My mom and dad are very much happy. I am happy. Everybody is perfectly fine in my family. Please uh, manipulate చేయొద్దు.
Uh, everything is perfect. And uh, my mom, she'll be back in a few days. So thank you. That's all I have to say. This is not a suicide attempt. This is just a slight overdose from an insomnia tablet prescribed by the doctor. That's it. My mom is perfectly fine. She'll be back in you, with all of you in a few days. That's all I have to say. Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.